హాయ్ అండి, నమస్తే. నేను మీ Vanitha. Welcome back to my channel Vanithala Vantillu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి కారం పొడి రెసిపీ అయితే చూపించబోతున్నాను. టేస్ట్ అండ్ హెల్తీ కూడా అనమాట ఈ కారం పొడి. నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఇడ్లీల్లోకి, దోశల్లోకి. అసలు ఈ కారపొడి పేరేంటో చెప్పలేదు కదా, పప్పుల పొడి కారం ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా ఎండుమిరపకాయలు తీసుకున్నాను ఒక పది నుంచి పదిహేను వరకు. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్లు మినపగుళ్ళు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు తీసుకున్నాను. ఇందులోకి కందిపప్పు కూడా యాడ్ చేస్తామన్నమాట. మీ దగ్గర నాటు కందిపప్పు ఉంటే నాటువి యాడ్ చేయండి, లేదంటే నార్మల్ కందిపప్పు అయినా యూజ్ చేయొచ్చు. కందిపప్పు ఒక స్పూన్ వేసాను. అలాగే ఇందులోకి కొంచెం మెంతులు కూడా యాడ్ చేస్తున్నాను. ఒక స్పా ఒక పావు స్పూన్ మెంతులు యాడ్ చేయండి, బాగుంటుంది కారం. వీటన్నిటిని మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు ధనియాలు కూడా యాడ్ చేశాను. ఇప్పుడు మనం వేసిన ఈ పప్పులన్నీ మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. సిమ్లో ఉంచేసి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరొక వైపు బాండీలో ఎండుమిరపకాయలు కొంచెం ఆయిల్ వేసేసి, అలాగే కొంచెం చింతపండు వేసేసి ఈ విధంగా ఫ్రై చేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు కరివేపాకు కూడా డ్రై రోస్ట్ చేసుకోండి. ఒక నాలుగు రెమ్మలు సరిపోతుందన్నమాట. ఎక్కువ అక్కర్లేదు, ఒక నాలుగు రెమ్మలు అయితే కరివేపాకు సరిపోతుంది. డ్రై రోస్టే చేయాలి, ఏమి ఆయిల్ ఏమి యాడ్ చేయక్కర్లేదన్నమాట. మనం పట్టుకొని తుంచితే ఈ విధంగా పొడి అవ్వాలి. అప్పటి వరకు ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు పప్పులన్నీ బాగా మంచిగా ఫ్రై చేసుకొని చల్లారబెట్టుకున్నాను. అలాగే ఎండుమిరపకాయలు కూడా బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు రోట్లో ఎండుమిరపకాయలు, చింతపండు ఫ్రై చేసి పెట్టుకున్న, అదే డ్రై రోస్ట్ చేసుకున్నాం కదా పప్పులు, అవి కూడా వేసేసి ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. కల్లుప్పు వేసేసి మెత్తగా దంచుకోవాలన్నమాట రోట్లో. ఈ పొడి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీలో ఎంతమంది ఫస్ట్ టైం చూస్తున్నారో ఈ పొడి నాకైతే కామెంట్ చేయండి. మీరేమంటారో మీ సైడ్ కూడా తప్పకుండా కామెంట్ చేయండి. మా అమ్మ అయితే పప్పుల పొడి కారం అని చెప్పింది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఇడ్లీలోకి, దోశల్లోకి, అన్నంలో కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా మొత్తం దంచాక లాస్ట్లో కరివేపాకు కూడా వేసేసి దంచుకోవాలన్నమాట. పొడి అయితే ఈ విధంగా వస్తుంది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ వెల్లుల్లిపాయలు. ఈ వెల్లుల్లిపాయలు అనేవి కచ్చపచ్చగా దంచుకోవాలి, మరీ మెత్తగా అవ్వక్కర్లేదన్నమాట. కచ్చపచ్చగా దంచుకుంటే కారం అనేది మంచి ఫ్లేవర్ వస్తూ చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా దంచుకున్నాము. కారం అయితే ఈ విధంగా రెడీ అయిపోయింది. ఆగండి ఆగండి, ఇప్పుడే అయిపోలేదన్నమాట కారపొడి. ఇంకా నెక్స్ట్ ఇంకో ప్రాసెస్ ఉంది, అది కూడా చూసేద్దాం పదండి. బాండి పెట్టేసి అందులోకి మూడు స్పూన్ల వరకు నూనె యాడ్ చేసుకొని అందులోకి తాలింపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, అలాగే కొంచెం ఎక్కువ జీలకర్ర ఉండాలని ఇంకొంచెం జీలకర్ర వేసిందనమాట మా అమ్మ. వీటన్నిటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. తాలింపు అంతా బాగా వేగాలన్నమాట. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇందులోకి కారం పొడి వేసేసి సిమ్లో ఉంచేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టొద్దు, సిమ్లో ఉంచేసి మంచిగా ఫ్రై చేసుకున్నామంటే కారం పొడి కలర్ అనేది చేంజ్ అవుతుంది, మంచి స్మెల్ వస్తుందన్నమాట. సిమ్లో ఉంచేసి మాత్రమే ఫ్రై చేసుకోవాలి, హైలో పెట్టొద్దు. సిమ్లో ఉంచామంటే కారం మంచిగా వేగి మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. సో సిమ్లో ఉంచేసి మంచిగా వేయించుకోండి. కారం అయితే రెడీ అయిపోతుంది. ఈ కారపొడి అన్నంలోకి, దోశల్లోకి ఎలా అయినా బాగుంటుందన్నమాట. కొంచెం వేడివేడి అన్నం పెట్టుకొని నెయ్యి వేసుకొని కారపొడి కలుపుకొని తింటుంటే టేస్ట్ అయితే అద్భుతం. మనకి అలవాటే కదా, ఎన్ని కూరలు ఉన్నా కానీ కొంచెం కారపొడి కానీ లేదంటే రోటి పచ్చళ్ళు కానీ నిల్వ పచ్చళ్ళు కానీ వేసుకొని తింటుంటే ఇంకా చెప్పలేనమాట, వాటి ముందు ఏవి పనికిరావు. సో అంత బాగుంటుంది కారము. I hope మీరు తప్పకుండా ట్రై చేస్తారనుకుంటున్నాను. ఇంతవరకు వీడియో చూసారంటే వీడియో నచ్చే ఉంటుంది. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసి అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి తప్పకుండా. Thank you for watching. Bye bye.